ఈ కింది లింక్ మీద క్లిక్ చేస్తే మీకు పూర్తి అధ్యాయం చూడవచ్చు, చదవచ్చు. నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని కాపాడిందే కదా. నా రూపంలో దేనిని మీరు కొలవకూడదు. రెండోది. మూడోది ఏంటంటే నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. నాలుగోది ఏంటంటే విశ్రాంతి దినాన్ని పాటించాలి. ఐదోది ఏంటంటే తల్లిదండ్రులను సన్మానించాలి, ఎందుకంటే నువ్వు నేను ఎక్కువ కాలం బతకడం నిమిత్తం. వ్యభిచ అంటే నరహత్య చేయకూడదు, ఈ వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగువాని దగు పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, పొరుగువాని దేనిని ఆశింపకూడదు. ఇది పది ఆజ్ఞలు మనం చూస్తాం ఈ అధ్యాయంలో. దేవుడు కొండ మీద ప్రత్యక్షమైన విధానాన్ని చూసి ఇజ్రాయెల్ భయపడి వణుకుతూ, అయ్యో దేవుడు మాతో మాట్లాడి.